ఎట్టకేలకు నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్న పని చేసేశాడు. అదే ఆరోగ్యశ్రీ. కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు పూర్తిగా ఆగిపోయాయి. ఉద్యోగుల ఆరోగ్య పథకానికి అదే దారి. ఆసుపత్రులకు 3,000 కోట్ల బకాయిలు పెట్టినటువంటి ప్రభుత్వం ఇప్పటివరకు ఒక రూపాయి కూడా చెల్లించలే. అందుకని చెప్పేసి ఇప్పటికే వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి 4 సార్లు నోటీసులు కూడా ఇచ్చారు. సార్, మా బకాయిలంతా ఆగిపోయి 3,000 కోట్లు, అట్లీస్ట్ 2,000 కోట్లైనా సార్ రిలీజ్ చేయండి, మా పని మేము చేసుకుంటూ పోతాము అని చెప్పేసి ఎన్నోసార్లు వినతులు కూడా ఇచ్చారు. అయినా కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు అసలు పట్టించుకోవడమే మానేశాడు. నిరసనగా ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులన్నీ కూడా ఆరోగ్య సేవలు ఆపేశారు. ప్రజలు, ఉద్యోగులు తీవ్ర అవస్థ కూడా పడుతున్నారు. అయినా కానీ కూటమి ప్రభుత్వానికి చలనమేనే లేదు, చలనమే లేదు. అసలు ఎవరు కూడా దాని గురించి మాట్లాడడానికి అసలు మైక్ పట్టుకుని ఎవరు మాట్లాడలే. అదే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి అయితే నా సామిరంగా అట్లే పొలోమని పరిగెత్తుకుంటూ వస్తారు కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులంతా కూడా. ఒక వంగలపూడి అనిత మేడం గారు కానీ మిగతా ఉండాలే చాలామంది. అట్టే క్యూ కట్టుకొని మైక్ దొరికిందంటే చాలు, గత ప్రభుత్వం జగన్ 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 వల్లే ఈ ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఆగిపోయాయని చెప్పేసి చెప్పినా చెప్పేస్తారు. అటువంటి దుర్మార్గపు ప్రభుత్వం ఇది. 3,000 కోట్లు చెల్లించలేక అట్లీస్ట్ 2,000 కోట్లైనా సరే చెల్లించండి అయ్యా మహానుభావులారా అనేసి అడిగితే ఒక్క రూపాయి కూడా చెల్లించలే. ఎన్నిసార్లు ఇస్తారు? గత 4-5 నెలల నుంచి చూస్తూ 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 వాళ్ళు కూడా ఎందుకురా ఈ గోల అని చెప్పేసి ఆపేశారు. బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఎన్నిసార్లు ప్రాధేయపడ్డా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతోనే నిన్నటి నుంచి ఆరోగ్యశ్రీ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ, అదేవిధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ HS, అదేవిధంగా ఆ సేవలంతా కూడా ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు పూర్తిగా నిలిపివేశాయి. ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద ఓపీ అయితేనేమి, ఈహెచ్ఎస్ అయితేనేమి, దాని కింద అవుట్ పేషెంట్ అంటే ఓపీ, అదేవిధంగా ఇన్ పేషెంట్ ఐపీ, ఇలా పూర్తి స్థాయిలో సేవలు కూడా పూర్తిగా నిలిచిపోవడంతో నిరుపేద మధ్యతరగతి ప్రజలు, అదేవిధంగా ఉద్యోగులు, ఎందుకంటే ఉద్యోగులు కూడా ఈ ఆరోగ్యశ్రీ వర్తింపజేశారు జగన్మోహన్ గారు, వాళ్ళంతా కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు, ఎదుర్కొంటున్నారు. డబ్బున్న వాళ్ళకి ఏం పెద్ద లెక్క కాదు, ఎందుకంటే వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తారు. ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు, వాళ్ళ మినిస్టర్స్, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళంతా డబ్బున్న వాళ్ళు, వాళ్ళు ఏ హాస్పిటల్కైనా వెళ్తారు. మన ఆరోగ్య శాఖ మంత్రి ఆయన ధర్మవరానికి సంబంధించిన ఎమ్మెల్యే అనుకుంటా, ధర్మవరం ఎమ్మెల్యే. ఆయనకి ధర్మవరం ఎక్కడుందో కూడా తెలియకుండా గూగుల్ మ్యాప్ వేసుకుని వెళ్ళి మరీ వెళ్ళాడు. ఆయన అక్కడ గెలిచిపోయాడు. ఎలా గెలిచాడని పక్కన పెడితే ఆయన గెలిచిపోయాడు. ఆయన ఆరోగ్య శాఖ మంత్రి. ఇప్పుడు దాని గురించి పట్టించుకోవడం మానేశాడు.
పట్టించుకోవడం లేదు అసలు. అసలు ఆరోగ్య శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎవరంటే అందరూ దిక్కులు చూడాల్సిన పరిస్థితి. తెలంగాణలో ఎలా అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరుని ప్రతి ఒక్కరు కూడా మర్చిపోతున్నారో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అనేసి అడిగితే అందరూ కూడా దిక్కులు చూస్తారు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారి పేరు ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు కూడా మర్చిపోయారు నిన్న మీటింగ్లో. చర్లపల్లి రైల్వేకి సంబంధించి ఏదో ఓపెనింగ్ చేస్తే అక్కడ ఆయన కూడా మర్చిపోయాడు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అంటే ఫస్ట్ టర్మ్లో ఆళ్ళ నాని గారు ఉండేవారు, సెకండ్ టర్మ్లో విడదల రజనీ గారు ఉండేవారు, పటక్కమని చెప్పేసేవాళ్ళు. ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఎవరన్నా అంటే దిక్కులు చూడాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఎటువంటి స్టేట్మెంట్ లేవు, ఏమీ లేవు. మైక్ పట్టుకుంటే ఈ ఆరోగ్యశ్రీ సేవల గురించి మాట్లాడరు, 108 గురించి మాట్లాడరు, ఎడ్యుకేషన్ గురించి మాట్లాడరు. మాట్లాడిన ఏమన్నా మైక్ దొరికినా చాలా నా సామాన్యంగా జగన్ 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 అంటారు. ఇప్పుడు పేద మధ్యతరగతి కుటుంబాలంతా కూడా అవస్థలు పడుతున్నారు. 3,000 కోట్ల బిల్లులు నిలిచిపోయాయి. పెద్ద ఎత్తున బకాయిలతో ఆసుపత్రుల నిర్వహణ క్రమంగా కష్టంగా మారుతుందని చెప్పేసి వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. సిబ్బందికి జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితి ఉంది. కనీసం కనీసం అనగా ఎంతో కొంత అమౌంట్ రిలీజ్ చేయండి మహానుభావులు అనేసి వాళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా కానీ ఇప్పటివరకు పట్టించుకోవడం మానేశారు, పట్టించుకోవడం మానేశారు. వచ్చిన ఫండ్స్ అంతా కూడా, చేసిన అప్పులంతా కూడా అమరావతికి పోతున్నాయి. అమరావతిపురం ఏదో ఈ మధ్యకాలంలో బాగా బీభత్సంగానే ఆడుకుంటున్నారు. అమరావతి పురానికి వెళ్తున్నాయి డబ్బులంతా కూడా. అక్కడేమైనా సరే పెద్ద పెద్ద బిల్డింగ్లు వేస్తున్నాయంటే అది కూడా క్వశ్చన్ మార్కే. అక్కడ ఏం చేస్తున్నారు, డబ్బులు తీసుకెళ్ళి అక్కడ నిల్వ ఉన్నటువంటి వాటర్ని అంతా కూడా మోటార్లు పెట్టి నెడుతున్నారు. దానికి వేల కోట్లు, లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. వాటికే లక్షల కోట్లు ఖర్చు పెడితే ఇంకా బిల్డింగ్ లేవడానికి ఎన్ని లక్షల కోట్లు అవుతాయో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయొచ్చు. ఇప్పటికే రాష్ట్ర అప్పు 7 నెలల్లోనే రాష్ట్ర అప్పు 1,12,000 కోట్లు. ఇంకా అక్కడ బిల్డింగ్ లేవడానికి ఇంక ఎన్ని లక్షల కోట్లు అవుతుందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. పేద మధ్యతరగతి కుటుంబాలకు కావాల్సింది ఏంటయ్యా? ఫుడ్డు, బెడ్, ఆరోగ్యం, ఉచిత ఆరోగ్యం అంటే ఉచితంగా ట్రీట్మెంటు, అదేవిధంగా ఉచిత విద్య. ఇవి కల్పిస్తే పేద మధ్యతరగతి కుటుంబాలు కొంచెం పురోగతి చెందుతాయి. వాటికే బొక్క పెడితే ఇంకా వాళ్ళు ఏ విధంగా పూర్ టు రిచ్ అవుతారో ఆ మహానుభావుడికే తెలియాలి.